ఓ పరిశుద్ధాత్మ దేవా, మీకై వందనాలు. జీవము గల దేవా, మీకై వందనాలు. స్తోత్రం. Thank you Jesus, thank you Jesus. వందనాలు, వందనాలు, వందనాలు. Thank you God, thank you Lord. Hallelujah, hallelujah. Holy Spirit of the God, thank you God, thank you Jesus. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Holy Spirit of the God, పరిశుద్ధాత్మ దేవా, మీకై వందనాలు. అన్ని సమకూర్చిన దేవా, మీకై వందనాలు. కృప చూపించు దేవా, మీకై వందనాలు. అద్భుతము చేయు దేవా, మీకై వందనాలు. జీవము గల దేవా, మీకై స్తోత్రములు. మహిమ గల దేవా, మీకై స్తోత్రములు. మహిమ స్వరూపుడైన దేవా, మీకై స్తోత్రములు. ఆదరణకర్త, మీకై స్తోత్రములు. ఆత్మస్వరూపుడా, మీకై స్తోత్రములు. Thank you God, thank you Lord. మీకై స్తోత్రములు. మహోతో ఉన్నవాడా, మీకై స్తోత్రములు. మమ్మల్ని నడిపించువాడా, మీకై స్తోత్రములు. మమ్మల్ని విడిపించువాడా, మీకై స్తోత్రములు. మహిమ స్వరూపుడా, మీకై స్తోత్రం. Thank you Jesus, thank you God, thank you Jesus, thank you Lord. ప్రతి ఆటంకం తొలగించినందుకు వందనాలు. In the name of Jesus, యేసు నామంలో తొలగించినందుకు వందనాలు, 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 వందనాలు. మేము ఏంట ఏం సమస్యలు లేకుండా మంచిగా జీవించేలా చేసినందుకు thank you Lord, thank you God. వందనాలు. నువ్వు నాకు సహాయం చేసినందుకు వందనాలు. యేసుని బట్టి, యేసు నామమును బట్టి ప్రకటిస్తున్నాను ప్రభా. యేసు, ప్రతి ఆటంకం తొలగించినందుకు వందనాలు. In the name of Jesus. Hallelujah, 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 hallelujah. పరిశుద్ధాత్మ దేవా, మీకై వందనాలు. నేను ఏదైతే పోగొట్టుకున్నానో ఏడంతలుగా పొందుకున్నాను. In the name of Jesus. నేను కోల్పోయినవన్నీ ఇప్పుడు మరలా వచ్చినందుకు thank you Jesus, thank you Jesus. దేవుని అభిషేకం పొందుకున్నందుకు thank you Jesus, thank you. పరిశుద్ధతను బట్టి మీకై స్తోత్రములు. ఏడు ఏడంతలుగా పొందుకుంటున్నందుకు, నీ ప్రేమని నేను పో పోగొట్టుకున్నదాన్ని పోగొట్టుకున్న ఉద్యోగాన్ని పొందుకున్నందుకు thank you God, thank you Jesus. నేను పోగొట్టుకున్న ఐశ్వర్యాన్ని తిరిగి పొందినందుకు thank you. నేను పోగొట్టుకున్న బంగారాన్ని ఏడంతలుగా పొందుకున్నందుకు thank you God, thank you Jesus, thank you. నేను పోగొట్టుకున్న ప్రతిదీ నాకు ఇచ్చిన దేవా, మీకై వందనాలు. Hallelujah, hallelujah. Thank you God, thank you God. I am blessed, I am blessed, I am rich, I am blessed, I am rich, I am more than conqueror. నేను అత్యధిక విజయాన్ని పొంది ఉన్నాను. I am child of the God, I am child of God. I am believing, I am receiving. నేను అత్యధిక విజయం పొందిన వ్యక్తినై ఉన్నాను. అమ్మ పట్ల ఆశ్చర్యకార్యాలు చేసినందుకు thank you Jesus. I am rich, I am I am blessing. Thank you. Amen, amen.